తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో విస్తుపోయే నిజాలైతే బయటకు వస్తున్నాయి. ఈ కేసు గురించి మనం పూర్తిగా మాట్లాడుకున్నట్లయితే గద్వాల జోగులాంబ జిల్లా కేంద్రానికి చెందిన తేజేశ్వర్ అయితే ప్రైవేట్ సర్వేయర్గా పనిచేస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే తేజేశ్వర్కు అలాగే AP లోని Karnool జిల్లాకు చెందిన ఐశ్వర్యకైతే పెళ్లి నిశ్చితార్థమైంది. ఈ క్రమంలోనే ఫిబ్రవరి పదమూడవ తేదీన అయితే ఐశ్వర్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే చుట్టుపక్కల వారు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, ఐశ్వర్యకైతే ఒక బ్యాంకు ఉద్యోగితో సంబంధం ఉందని అతనితోనే వెళ్ళిపోయిందని చెప్పేసి కూడా అందరూ అనుకున్నారు. ఇక తేజేశ్వర్ తల్లిదండ్రులు కూడా ఈ పెళ్లి ఆగిపోయిందని చెప్పేసి కూడా వారు కూడా అనుకున్నారు. కానీ ఫిబ్రవరి సెవెంటీన్త్ రోజు ఐశ్వర్య తిరిగి ఇంటికి వచ్చింది. ఆ తర్వాత తేజేశ్వర్కి ఫోన్ కూడా చేసింది. తాను ఎవరితోనూ వెళ్ళలేదని, తన స్నేహితురాలి ఇంటికే వెళ్ళానని, తన తల్లి అంత కట్నం ఇచ్చుకోలేదని, అప్పు చేయక అప్పు దొరక్క చాలా ఇబ్బంది పడుతుంది తన తల్లి, అందుకొరకే తనకి ఈ పెళ్లి అద్దనుకొని తన స్నేహితురాలి ఇంటి వద్దకు వెళ్ళినట్లయితే ఐశ్వర్య తేజేశ్వర్కు చెప్పడం జరిగింది. ఐశ్వర్య చెప్పిన మాటలు నమ్మిన తేజేశ్వర్ అయితే ఐశ్వర్యను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్నే తన తల్లిదండ్రుల వద్ద అయితే ప్రస్తావించాడు. అయితే ముందరగా తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. కానీ తేజేశ్వర్కు ఐశ్వర్య అంటే ఇష్టమని, తనతోనే నేను జీవిస్తానని చెప్పేసి కూడా తేజేశ్వర్ కఠినంగా చెప్పడంతో అయితే చివరికి తల్లిదండ్రులు అయితే ఒప్పుకున్నారు. మే పద్దెనిమిదిన అయితే తేజేశ్వర్కు అలాగే ఐశ్వర్యకు అయితే పెళ్లి చేశారు. అయితే పెళ్లి అయిన రెండో రోజు నుంచే ఐశ్వర్య బిహేవియర్లో అయితే కాస్త మార్పు వచ్చినట్లయితే తేజేశ్వర్ గుర్తించారు. ముఖ్యంగా ఐశ్వర్య పదే పదే ఫోన్లు మాట్లాడుతుండడం, ఎవరితో మాట్లాడుతున్నాం అంటే కూడా ఆమె సరిగా సమాధానం ఇవ్వలేదు. ఈ క్రమంలోనే జూన్ పదిహేడవ తేదీన అయితే తేజేశ్వర్ కనిపించకుండా పోయారు. ఈ విషయం తెలుసుకున్న తేజేశ్వర్ అన్న అయితే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే విచారణ ప్రారంభించారు. ఈ క్రమంలోనే తేజేశ్వర్ మృతదేహం AP లోని Karnool జిల్లా పాణ్యం సమీపంలో అయితే పోలీసులకు లభ్యమైంది. వెంటనే ఆ సమాచారాన్ని అయితే కుటుంబ సభ్యులకు అందించగా అయితే తమకు ఎవరైతే ఐశ్వర్య ఉందో ఆమె పైన అనుమానం ఉంది, తేజేశ్వర్ భార్య ఐశ్వర్య పైన తమకు అనుమానం ఉందని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. వెంటనే పోలీసులు అయితే తే ఐశ్వర్యను అలాగే ఐశ్వర్య తల్లి సుజాతను కూడా అదుపులోకి తీసుకుని విచారణ ఇచ్చారు. అయితే విచారణలో విస్తుపోయే నిజాలు అయితే బయటకు వచ్చాయి. ఐశ్వర్య తల్లి సుజాత Karnoolలోని ఒక బ్యాంకులో అయితే స్వీపర్గా పనిచేస్తుంది. అదే బ్యాంకులో ఒక ఉన్నత ఉద్యోగితో అయితే సుజాతకు వివాహేతర సంబంధం ఉంది. అయితే సుజాత వివాహేతర సంబంధం సుజాతతో పాటు సుజాత కూతురు అయిన ఐశ్వర్యతో కూడా సదరు వ్యక్తి వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. తల్లి కూతురులతోనే ఆ వ్యక్తి వివాహేతర సంబంధం అయితే నెరుపుతున్నాడు. ఈ క్రమంలోనే ఐశ్వర్యకి అయితే పెళ్లి పెళ్లి చేశారు. అయితే పెళ్లి తర్వాత కూడా ఐశ్వర్య ఆ బ్యాంకు ఉద్యోగితో మాట్లాడడం, అతన్ని కలవడం కూడా చేసింది. ఈ నేపథ్యంలోనే తేజేశ్వర్ ఆమె వ్యవహార శైలిపై మాట్లాడడం, అలాగే ఆమెను కోపంగా కొప్పడడం ఏంటి అని చెప్పేసి కూడా అడగడం, పదే పదే ఇబ్బంది పెట్టడంతో అయితే తేజస్సును అంతమొందించాలని చెప్పేసి కూడా ఐశ్వర్య కావచ్చు, సుజాత కావచ్చు, అలాగే సదరు బ్యాంకు ఉద్యోగి కావచ్చు, వీరు ముగ్గురు కూడా నిర్ణయించుకున్నారు. ఓ పథకం ప్రకారం అయితే తేజేశ్వర్ను అంతమొందించాలని నిర్ణయించారు. సదరు బ్యాంకు ఉద్యోగి అయితే కొంతమందికి సుఫారీ ఇచ్చి తేజేశ్వర్ను హత్య చేయాలని చెప్పేసి కూడా చెప్పారు. తన అంటే బ్యాంకు ఉద్యోగి కార్ డ్రైవర్ను కూడా వారితో పంపించడం జరిగింది. ఈ క్రమంలోనే జూన్ పదిహేడవ తేదీన కొంతమంది తేజేశ్వర్ వద్దకు వచ్చారు. తాము పది ఎకరాల భూమి కొనుగోలు చేస్తున్నామని, దానికి సంబంధించి సర్వే చేయాలని చెప్పేసి కూడా కొంత అడ్వాన్స్ ఇచ్చి తేజేశ్వర్ను తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్తున్న క్రమంలోనే కారులో ఎక్కించుకొని తేజేశ్వర్పై కత్తులతో దాడి చేసి గొంతు కోసి హత్య చేశారు.
ఆ తర్వాత మృతదేహాన్ని పాణ్యం సమీపంలోని సుగలిమెట్ట వద్ద వదిలి వెళ్లారు. అయితే పోలీసులకు మృతదేహం లభించడం, ఆ తర్వాత తేజేశ్వర్ కుటుంబ సభ్యులు ఐశ్వర్యపై అనుమానం వ్యక్తం చేయడం, తర్వాత పోలీసులు కేసు నమోదు చేసుకుని ఐశ్వర్యను సుజాతను అదుపులోకి తీసుకుని విచారించగా అయితే ఈ నిజాలు అయితే బయటకు వచ్చాయి. అయితే ఈ క్రమంలోనే మనకు ఒక విషయం అయితే గుర్తుకు వస్తుంది. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం మేఘాలయలో కూడా ఇలాంటి ఘటన జరిగింది. ఇండోర్కు చెందిన సోనం అలాగే రాజా రఘువంశీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అయితే సోనంకు పెళ్లికి ముందే ఒక అతన్ని పెళ్లి లవ్ చేసింది. అయితే తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో అయితే రాజా రఘువంశీని పెళ్లి చేసుకుంది. అయితే ఇద్దరు కలిసి మేఘాలయ అనుమునికి వెళ్ళారు. అయితే సోనం అలాగే ఆమె ప్రియుడు కలిసి అయితే కొంతమందికి సుఫారీ ఇచ్చి రాజా రఘువంశీని అయితే హత్య చేశారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. తాజాగా అలాంటి ఘటన మన తెలంగాణలో జరగడం, తెలుగు రాష్ట్రాల్లో కూడా జరగడం కలకలం రేపుతుంది.